మంచికట్టి భవనంలో అమరజీవి కామ్రేడ్ విఎస్ అచ్యుతానందన్ సంతాప సభ ఘనంగా జరిగింది. సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడు ఏజే రమేష్ అధ్యక్షతన నిర్వహించిన ఈ సభలో అచ్యుతానందన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభలో నేత పోతినేని మాట్లాడుతూ నిరుపేద కుటుంబంలో జన్మించిన అచ్యుతానందన్ కమ్యూనిస్టు ఉద్యమానికి తన జీవితం అంకితం చేసి అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించారని అన్నారు. సిపిఎం పార్టీ ఆవిర్భావ సమయంలో సభ్యునిగా ఉండటం నుంచి కేరళ ముఖ్యమంత్రిగా ఎదగడం వరకు ఆయన చేసిన సేవలు ప్రజలకు ఆదర్శంగా నిలిచాయని చెప్పారు. ప్రజల మన్ననలను పొందిన నేతగా అచ్యుతానందన్ పేరు సుస్థిరమైందని, కమ్యూనిస్టు ఉద్యమ శిఖరంగా నిలిచారని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అట్లాగే అక్కడ మనందరికీ తెలుసు, కేరళ అంటే కొబ్బరి ఎక్కువ, కొబ్బరి పరిశ్రమ ఎక్కువ. కొబ్బరి పీచు పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి కార్మికులపైన సాగుతూ ఉన్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా వాళ్ళని కూడగట్టి ఆ దోపిడీని నిర్మూలించేదాకా నువ్వు పోరాట రంగంలో ఉండాలి అంటే ఆ పోరాటంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించినటువంటి నాయకుడు అచ్యుతానంద. ఆయన్ని ఆ రోజుల్లోనే ఆయనని ఆయన పోరాట పటిమని గమనించినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఆయనకి రకరకాల బాధ్యతలు అప్పచెప్పింది. ఏ బాధ్యతలు అప్పచెప్పినా ఆ బాధ్యతలన్నింటినీ ఆయన నిర్విఘ్నంగా నిర్వర్తించుకుంటూ ముందుకు సాగారు. ప్రత్యేకించి పంతొమ్మిది వందల నలభై ఆరు తర్వాత ప్రారంభమైనటువంటి పున్నప్ర వాయలార్ పోరాటంలో కూడా ఆయన కీలక భూమిక పోషించే సందర్భంలో ఆనాడు అక్కడ ఉన్నటువంటి రామస్వామి అయ్యర్, ఆ సంస్థానాధి నేత, ఒక తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని సాగించేటటువంటి పద్ధతుల్లో ఉంటే ఈయన్ని నువ్వు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళడం మంచిది, రహస్య జీవితంలోకి వెళ్ళడం మంచిది అని చెప్పేసి అని పార్టీ నాయకత్వం నిన్ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి అని పంపించారు. ఆ తర్వాత కూడా ఆయన అరెస్ట్ అయ్యాడు. తీవ్రమైనటువంటి చిత్రహింసల పాలు చేశారు. చచ్చిపోయాడని అడవిలో పారేద్దామని చెప్పి తీసుకొని పోతే పడేస్తే అక్కడ కొన ఊపిరితో ఉన్నటువంటి స్థితిని గమనించి మళ్ళీ ఆయన తీసుకొని వచ్చి హాస్పిటల్లో చేర్పించి వైద్యం చేపించి బతికించుకున్నారు. కేరళలో జరిగినటువంటి అన్ని ఉద్యమాలలో ఆయన ప్రధానమైనటువంటి భాగస్వామిగా ఉన్నాడు. ఏడు సార్లు శాసనసభ్యుడిగా గెలుపొందాడు. మూడు సార్లు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాడు. ఒకసారి ముఖ్యమంత్రిగా పనిచేశాడు.